Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది, నాకు కూడా వ్యూస్ పెరుగుతాయి. ఏంటో 1000 వ్యూస్ వచ్చి ఆగిపోతున్నాయి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పటికే సిరి ఇంకా ఇంటికి రాలేదేంటి? ఒకవేళ ఆఫీస్లో ఏదైనా లేట్ అయితే ఫోన్ చేసి చెప్పేది కదా, ఫోన్ కూడా చెయ్యలేదేంటి అని అనుకుంటూ ఉన్న యశోద, గిరిధర్ ఇద్దరికీ కూడా వనిత ఫోన్ చేసి సిరి మా దగ్గరే ఉంది, ఇంట్లోనే ఉంది అని చెప్పటంతో అప్పుడు రిలాక్స్డ్గా ఫీల్ అయ్యారు. ఈ సిరికి మరీ భయం లేకుండా పోతుంది. దాని గురించి అది ఏమనుకుంటుంది, మనల్ని బాగా భయపెట్టేస్తుంది. అసలు అది ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వటం లేదు. ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే ఏం పోతుంది అని యశోద గట్టిగా అరిచింది. హబ్బా వదిలేయవే, ఏదో చిన్న పిల్ల, కాబోయే భర్త దగ్గరకు వెళ్ళి సరదాగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటుందేమో, దానికి ఎందుకు నువ్వు ఇలా గోల చేస్తావు? నీకు నీ భర్తతో ఫ్రీ టైం దొరికింది అనుకో, మనిద్దరం ఒంటరిగా టైం స్పెండ్ చేస్తున్నాం అనుకో అని అల్లరిగా కన్ను కొడుతూ అన్నాడు గిరిధర్. హా అవును మరి, ఇప్పుడు మనిద్దరం కాబోయే కొత్త పెళ్లి జంట, మరి సరదాగా వెళ్ళి బయట తిరిగి రావటానికి అని మూతి 30 వంకర్లు తిప్పుతూ అన్నది యశోద. గిరిధర్ ఆమె నడుం మీద గట్టిగా గిల్లేసి, ఇప్పుడు నువ్వే అన్నావు కదే మనం బయటకు వెళ్దామంటే పెళ్ళైన కొత్త జంట అని, మరి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న కొత్త జంట అని వాళ్ళు సరదాగా బయటకు వెళ్తుంటే నీకేంటంట అంత బాధ? వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే నీకు నచ్చటం లేదా? నీ ఎంజాయ్మెంట్ నీకు దొరకటం లేదు అని ఫీల్ అవుతున్నావా అని సరదాగా అన్నారు. నేనేమీ ఆ ఉద్దేశంతో అనలేదు అని ఫేస్ పక్కకు తిప్పుకుంటుంటే, ఎలా అన్నావో నాకు తెలుసులో పోయి అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నారు గిరిధర్. ఎన్నో రోజులుగా నిద్రలేక నైట్ అంతా ఏడుస్తూ కన్నీళ్లతోనే గడిపేసిన సిరి ఇప్పుడు కౌటిల్య గుండె చప్పుడు వింటూ ప్రశాంతంగా నిద్రపోతుంది. టైం ఎంతైంది అనేది కూడా వాళ్ళకు తెలియటం లేదు, నిద్రలోనే ఉన్నారు. సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు కూడా వచ్చేశాడు అన్నది కూడా వాళ్ళిద్దరికీ తెలియలేదు. అలా ప్రశాంతంగా ఒకరి స్పర్శను ఒకరు ఆనందిస్తూ అలా నిద్రలోనే ఊహాలోకంలో విహరిస్తున్నారు అని చెప్పవచ్చు. ఇద్దరికీ ఫస్ట్ టైం ఇలాంటి ఫీలింగ్, ఎప్పుడూ కూడా ఇద్దరు ఇలా ఒంటరిగా టైం గడపలేదు. కైలాష్ గారు భోజనానికి కూర్చుంటూ అక్కడ కౌటిల్య కనిపించకపోవటంతో, కౌటిల్య ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా అని అడిగారు.
వచ్చాడు మామయ్య, రూమ్లో ఉన్నాడు, నిద్రపోతున్నాడు, డిస్టర్బ్ చేయటం ఎందుకు అని పిలవలేదు అని చెప్పింది వనిత. ఈ టైంలో నిద్రపోవటం ఏంటి, నార్మల్గా అయితే వాడు ఈ టైంలో నిద్రపోడు కదా అని వైభవ్ ఆశ్చర్యంగా అడిగితే వనిత నవ్వింది తప్ప తన భర్తకు సమాధానం చెప్పటం లేదు. ఆమె నవ్వులోనే విషయం ఏంటి అనేది అర్థం చేసుకున్న వైభవ్ ఇక ఏమీ అడగలేదు. సైలెంట్గా తినేసి తన రూంలోనికి వెళ్ళిపోయారు. కౌటిల్య సిరి ఎప్పుడు బయటికి వస్తారా అని హాల్లో సోఫాలోనే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది వనిత. వాళ్ళిద్దరి మీద తనకు నమ్మకం ఉంది. ఎన్ని గంటలైనా సరే వాళ్ళు తప్పు చెయ్యరు అని తనకి బాగా తెలుసు. కాకపోతే లోపల ఏం చేస్తున్నారు అనే చిన్న టెన్షన్, వాళ్ళని నమ్మినా వాళ్ళ వయసుని నమ్మటానికి మనసులో ఆలోచన. రూమ్లో నుంచి సౌండ్ కూడా రావటం లేదే, కొట్టుకుంటున్నారా, తిట్టుకుంటున్నారా, అలా అయితే సౌండ్ వచ్చేదే అని అనుకుంటూ వెయిట్ చేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది వనిత. అలా 9 గంటలు దాటిన తర్వాత అప్పుడు కౌటిల్య చిన్నగా కళ్ళు తెరిచి చూస్తాడు. తన మీద బరువుగా సిరి ఉండటంతో నవ్వుకుంటూ ఆమె తల మీద ముద్దు పెట్టి ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని, నువ్వు ఎప్పటికీ నాదానివేనే, ఎప్పటికీ కూడా నాకే సొంతం, నన్ను నువ్వు వదిలిపెట్టడం కష్టంలే, నన్ను కాదు అని నువ్వు వెళ్తే నేను తట్టుకోలేనే, ఇంకెప్పుడు కూడా మనిద్దరి మధ్య ఇలాంటివి డిస్టర్బెన్సెస్ అస్సలు రాకూడదు అని అనుకుంటూ ఉన్నాడు. కౌటిల్య మేలుకున్న 20 నిమిషాల తర్వాత సిరి కూడా మేలుకొని ఆవలిస్తూ పైకి లేస్తుంటే కౌటిల్య మాత్రం ఆమె వైపు అలానే నవ్వుతూ చూస్తున్నాడు. ఆమె లేచి కూర్చొని చుట్టూ చూసింది. అది తన రూమ్ కాదు అని అర్థమైపోవటంతో, అంతకు మించి ఆ రూమ్ అంతా కూడా చీకటిగా ఉండటంతో ఫస్ట్ తనకి ఏమీ కనిపించలేదు. ఆ తర్వాత 2 నిమిషాలకి నేను ఎక్కడ ఉన్నాను అని చూస్తే అప్పుడు తనకి అర్థమయ్యింది. జరిగింది అంతా కూడా గుర్తుకు వచ్చింది. కౌటిల్య రూమ్లో ఉన్నాను కదా అని ఒక్కసారిగా గట్టిగా అరవబోయింది తన ఎదురుగా కౌటిల్య నవ్వుతూ కనిపించటంతో. కానీ ఆ మరుక్షణం అతడు ఆమె నోటిని క్లోజ్ చేసేయటంతో అప్పుడు తనకు రియాలిటీ గుర్తుకు వచ్చింది. వాళ్ళు మధ్యాహ్నం ఎప్పుడో రూమ్లోనికి వచ్చారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవ తీరి పడుకునేసరికి సాయంత్రం 5 గంటలు అయ్యింది అని చెప్పవచ్చు. అలా వాళ్ళిద్దరూ నిద్రపోయి లేచేసరికి ఇప్పుడు దాదాపు 10 గంటల టైం అయ్యింది. సిరి తన నోటి మీద పెట్టిన కౌటిల్య చేతిని తీసేసి, టైం ఎంతైంది, చుట్టూ చీకటిగా ఉంది, కొంపదీసి అర్ధరాత్రి అయ్యిందా, తెల్లవారిపోతుందా అని అడిగింది. ఏమో నాకేం తెలుసు, నేను కూడా నీతో పాటు ఇలానే పడుకున్నాను, ఇంకా నువ్వే నా మీద పడుకున్నావు, నేనే కింద ఉన్నాను అని అల్లరిగా అన్నాడు కౌటిల్య.
మీరు బాగానే నన్ను ఆట పట్టించారు, ఏడిపించాలి అని అనుకుంటే మాత్రం ఇది టైం కాదు. మీరు ఇలా చేశారంటే మన పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది అని ఆమె బెడ్ దిగుతుంటే అతను ఆమె చేతిని పట్టుకొని తన మీదకు లాక్కొని, ఎలాగూ చీకటి పడిపోయింది కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు, హ్యాపీగా పడుకో, మైండ్ మనసు రెండు రిలాక్స్ అవుతున్నాయి కదా అని ఆమెను తన మీదకు చేర్చుకుని పడుకోబెట్టుకున్నాడు కౌటిల్య. హబ్బా చాలే నువ్వు నీ వేషాలు అంటూ అతి కష్టం మీద సిరి అతడి నుంచి విడిపించుకొని ఆ బెడ్ మీద నుంచి కిందకు దిగి ఆ చీకట్లోనే తనకేమీ కనిపించకపోయినా వెతుక్కుంటూ స్విచ్ బోర్డు ఎక్కడ ఉందో చూసి స్విచ్ ఆన్ చేసింది. అప్పుడు ఆ వెలుతురులో గడియారంలో టైం 10 గంటలు చూయించటంతో, అమ్మో అప్పుడే టైం నైట్ 10 అయిపోయింది అని కంగారుగా ఆమె అంటుంటే కౌటిల్య చాలా కూల్గా బెడ్ దిగి ఆమె చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి పక్కనే టేబుల్ మీద ఉన్న తన ఫోన్ తీసుకొని గిరిధర్ గారికి ఫోన్ చేసి, హలో మామయ్య, ఈరోజు సిరి నా దగ్గరే ఉంటుంది. మా మీద మీకు పూర్తి నమ్మకం ఉంది అని నేను అనుకుంటున్నాను. మేము ఎటువంటి తప్పు చెయ్యము, అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఉదయం ఎప్పటిలా సిరి నాతో పాటు ఇక్కడి నుంచే ఆఫీస్కి వస్తుంది. ఈవినింగ్ అక్కడికి మీ ఇంటికి వస్తుంది. సిరితో నేను పర్సనల్గా చాలా విషయాలు మాట్లాడాలి, అందుకని మీ పర్మిషన్ నాకు ఇవ్వండి అని డైరెక్ట్గా అడిగేశాడు కౌటిల్య. కౌటిల్య అంత డైరెక్ట్గా తన తండ్రిని అడుగుతాడు అని ఊహించని సిరి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అతడి వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నా, ఇప్పుడు మీ నాన్న రియాక్షన్ చూడు ఎలా ఉంటుందో అన్నట్లుగా కౌటిల్య కన్నెగరేయటంతో, వద్దు నాన్న వద్దు, మీరు ఈ కౌటిల్యకి ఓకే మాత్రం చెప్పొద్దు అని సిరి తల అడ్డంగా ఊపుతుంది. ఆలోపే గిరిధర్ గారు, అవునా బాబు, సరే మీ ఇష్టం, జాగ్రత్త, మీ ఇద్దరి మీద నాకు నమ్మకం ఉంది, పెళ్ళి కూడా త్వరగానే ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్పి ఫోన్ కట్ చేసేశారు. అయ్యో నాన్న, నా కొంప ముంచేశారు కదా నాన్న మీరు ఓకే చెప్పేసి, అయినా అలా ఎలా ఒప్పుకున్నారు అంత త్వరగా? నాన్న ఒప్పుకోకుండా ఉండాల్సింది అని తల మీద రెండు చేతులు పెట్టుకొని దీనంగా కౌటిల్య వైపు చూసింది. ఇక ఇతనికి నేను దొరికిపోయాను అన్నట్లుగా. చూసింది చాలే గాని పద వెళ్ళి ఫుడ్ తిందాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని అప్పుడు రూమ్ డోర్ లాక్ ఓపెన్ చేసి రూమ్లో నుంచి ఇద్దరు కూడా బయటికి వచ్చారు.
ఎప్పుడెప్పుడు వాళ్ళిద్దరూ బయటికి వస్తారా అని బయట హాల్లోనే వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చుని ఉన్న వనిత 10 గంటలు దాటిన తర్వాత వాళ్ళిద్దరూ బయటికి రావటంతో హమ్మయ్య ఇద్దరూ బయటికి వచ్చారు అని రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి వాళ్ళ ఇద్దరి ఫేస్లని అబ్జర్వ్ చేసింది. అప్పటికే వాళ్ళ ఫేసులు చాలా తేటగా కనిపించటంతో వాళ్ళిద్దరూ కూడా కలిసిపోయారు, హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఎటువంటి మనస్పర్ధలు రావు అని అర్థమయ్యి ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, రేయ్ ఎంతసేపు మీకోసం వెయిట్ చేయాలరా, టైం 10 దాటింది, ఫుడ్ తినాలి అన్న ధ్యాస కూడా లేదా మీ ఇద్దరికి? ఒకరి పక్కన ఒకరు ఉంటే సరిపోతుందా, కడుపులో కాస్త అన్నం కూడా ఉండాలి అని చిరుకోపంగా చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చేసింది వనిత. కౌటిల్య సిరి ఇద్దరుకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి వనిత పెట్టింది తిన్నారు. వాళ్ళు తినటం అయిపోయిన తర్వాత, రేయ్ నాకు ఒక డౌట్, నువ్వు ఆగరా అడగాలి అని కౌటిల్యని ఆపి, సిరి ఇక్కడే ఉంది అని నీకెలా తెలుసురా? నేనేమో లేదు అని చెప్పాను, నమ్మి బయటకు వెళ్ళి కూడా మరలా లోపలికి వచ్చేశావు. కానీ సిరినేమో నీకు కనిపించకుండా రూమ్లోనికి వెళ్ళి దాక్కుంది, ఎలా ఎలా కనిపెట్టగలిగావు అని అనుమానంగా అడిగింది వనిత. కౌటిల్య తన తల్లి కాబోయే భార్య సిరి ఇద్దరి వైపు చూసి, మీరిద్దరూ అన్నీ బాగానే మేనేజ్ చేశారు కానీ అంటూ సిరి అని సిరి వైపు తిరిగి, నీ హ్యాండ్ బ్యాగ్ ఏదే అని అడిగాడు. నా హ్యాండ్ బ్యాగ్ అని అటు ఇటు చూసింది, కానీ ఎక్కడా కనిపించటం లేదు. ఎక్కడ పెట్టానబ్బా అని అనుకుంటున్నప్పుడే సోఫాలో ఉన్న సిరి హ్యాండ్ బ్యాగ్ మీద కౌటిల్య చూపు ఉండటంతో వనిత కూడా అటువైపు చూసి అక్కడ హ్యాండ్ బ్యాగ్ ఉండటంతో, అయ్యో ఈ హ్యాండ్ బ్యాగ్ వల్ల దొరికిపోయామా అని అన్నది. అవును, అలానే మీ ఇద్దరు దొరికిపోయారు. నాకు మొదటి నుంచి మీ ఇద్దరి మీద డౌటేనమ్మా, ఎంతైనా మీ ఇద్దరు తోడు దొంగలు కదా. నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నట్లే చేసి ఇదిగో ఈ సిరికి ఫుల్ సపోర్ట్ ఇస్తావు అని ఎప్పుడూ నేను మనసులో అనుకుంటూనే ఉంటాను. నేను అనుకున్నట్లుగానే జరిగింది. దీనితో నా కంపెనీలో నా పిఏగా రిజైన్ చెయ్యమని చెప్పింది కూడా నువ్వే కదా. అప్పుడు ఎలాగైనా సరే నేనే దిగి వస్తాను అని సిరికి ఐడియా నువ్వే ఇచ్చి ఉంటావు, అవునా కాదా అని అడిగాడు కౌటిల్య. రేయ్ నేనేమీ ఇవ్వలేదురా, నాకేమీ తెలియదు, నాకేమీ సంబంధం లేదు, అయినా కంపెనీ విషయాలు నన్ను అడుగుతావేంటి? మీరు మీరు చూసుకోండి, మీ మొగుడు పిల్లల మధ్యలో నేనెందుకు, నేను వెళ్తున్నాను, నా మొగుడు అక్కడ నన్ను పిలుస్తున్నాడు, బాయ్ బాయ్ నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి వాటర్ బాటిల్ తీసుకుని తుర్రున వనిత పారిపోయింది. అక్కడే ఉంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతాను అని అర్థమయ్యింది. తన కొడుకు చేసే ఇంటరాగేషన్కి సమాధానం చెప్పలేక అలా వనిత అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయింది. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, మా అమ్మ తప్పించుకుంది కానీ నువ్వు తప్పించుకోలేవులే అని సిరి వైపు చూసి చెప్పి ఆమె దగ్గరకు వచ్చి సిరిని రెండు చేతులతో ఎత్తుకుని రూంలోనికి తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి రూమ్ డోర్ క్లోజ్ చేసి అతడు కూడా ఆమె పక్కనే బెడ్ మీద కూర్చొని ఆమె వడిలో తల పెట్టుకుని ఆమె చేతులతో ఆడుకుంటూ, ఇప్పుడు ఇప్పుడు చెప్పు సిరి, మన పెళ్ళి ఎలా జరగాలి అనుకుంటున్నా? ఎంగేజ్మెంట్ సింపుల్గానే జరగాలి అని మనం కోరుకుంటున్నాం కాబట్టి ఆ విధంగానే జరుగుతుంది. ఒక్కసారి ఆగిపోయింది అని మనం మాత్రం అక్కడే ఆగిపోకూడదు, ఖచ్చితంగా ముందుకి అడుగు వేయాలి. చెప్పు, నీ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి పెళ్ళి ఎంగేజ్మెంట్కి అని అడిగాడు కౌటిల్య. నా రిక్వైర్మెంట్స్ గురించి తర్వాత సంగతి, అయినా నేను ఆఫీస్లో లేకపోతే అత్తయ్య దగ్గరే ఉంటాను అని మీకు ఎలా తెలిసింది అని అనుమానంగా అడిగింది సిరి. చెప్పాను కదా మీరిద్దరూ తోడు దొంగలు అని, అలా దొరికిపోయారులే. మొదటి నుంచి నాకు మీ ఇద్దరి మీద అనుమానం ఉండనే ఉంది, అందుకే ఖచ్చితంగా నువ్వు ఇక్కడే ఉంటావు అని నేను ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేశాను. నేను అనుకున్నట్లుగానే నువ్వు ఇక్కడే ఉన్నావు. మా అమ్మ దాచిపెట్టాలి అని ట్రై చేసినా కూడా కుదరలేదు, అలా పట్టుబడిపోయావు అని ఆమె నడుము గిల్లేస్తూ అన్నాడు కౌటిల్య. అబ్బా ఎందుకు అలా గిచ్చేస్తున్నారు అని అంటూనే, ఓహో అలా దొరికిపోయానన్న మాట అని సిరి అంటుంటే, అవును అలానే దొరికిపోయావు, కానీ నిజంగానే నేను నిన్ను ప్రేమిస్తున్నట్లుగా నీకు తెలియదా అని డౌట్ వచ్చి అడిగాడు కౌటిల్య. లేదు నాకు తెలియదు అని తడబడుతూ దిక్కులు చూస్తూ అతని వైపు చూస్తూ సమాధానం చెప్పలేక అష్ట కష్టాలు పడి సమాధానం చెప్పింది అని చెప్పొచ్చు సిరి. ఏంటే దిక్కులు చూస్తున్నావు, నా వైపు చూసి సమాధానం చెప్పు అని ఆమెను బెడ్ మీదకు తోసి ఆమె పక్కనే పడుకొని అడిగాడు కౌటిల్య. అంటే అంటే అది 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 అని దిక్కులు చూస్తూ ఉంది తప్ప సమాధానం మాత్రం చెప్పటం లేదు. ఏంటే నేను నిన్ను ఆన్సర్ అడుగుతుంటే నువ్వు ఆన్సర్ చెప్పకుండా అంటే అంటే అది ఇది అని సాగదీస్తున్నావు, ఇప్పుడు నువ్వు నాకు చెప్తావా లేదా అని ఈసారి ఆమె మీద ఒక కాలు చెయ్యి వేసి అడిగాడు కౌటిల్య. అవునవును నాకు తెలుసు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు అని నాకు తెలుసు. అలా తెలిసింది కాబట్టే కదా నేను మీతో అంత క్లోజ్గా ఉన్నాను, లేకపోతే అంత క్లోజ్గా ఎలా ఉండగలను? నేను ఆడపిల్లని బాబు, నీ మీద నాకు ఇష్టం ఉంది అని కొంతవరకు నా ప్రయత్నం నేను చేయగలను. కానీ నీకు ఇష్టం లేకుండా నీ జీవితంలోనికి వచ్చి నిన్ను బాధ పెట్టి నన్ను నేను బాధ పెట్టుకోవటం కరెక్ట్ కాదు, అది సరైన పద్ధతి కూడా కాదు అని నాకు తెలుసు. అందుకే నేను ఇక మీ లైఫ్లో నుంచి తప్పుకోవాలి అని వెనకడుగు వెయ్యాలి అనుకున్న రోజే నీ గురించి, నీ మనసులో ఉన్న ప్రేమ గురించి నాకు తెలియటంతో ఇక వెనకడుగు వెయ్యాలి అన్న ఆలోచన నా మైండ్లో నుంచి తీసేసి ముందడుగు వేసేశాను అని అన్నది సిరి. అవునా, ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది అని అనుమానంగా అడిగాడు కౌటిల్య. హా, ఆశ దోష, అవన్నీ ఎలా చెప్తారు, నేను చెప్పను అని మూతి తిప్పుతూ సిరి అనటంతో చెప్పవా చెప్పవా అంటూ ఆమె కింద పెదవి పట్టుకొని లాగుతూ అన్నాడు కౌటిల్య. రేయ్, ఒక్కసారి చెప్పను అంటే ఇక చెప్పను, నేను చెప్పను పోరా. అయినా నీకు మాత్రం నేను ఎందుకు చెప్పాలి? నువ్వు మాత్రం ఓ పెద్ద గొప్ప పని చేసినట్లు నీ మనసులో ఉన్న ప్రేమని డైరెక్ట్గా నాకు చెప్పావా ఏంటి? లేదు కదా. ఇప్పుడు ఇలా జరిగింది కాబట్టి నీ మనసులో ఉన్న ప్రేమ బయటికి వచ్చింది. లేదంటే నీ మనసులో బాట బయటికి వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు, దశాబ్దాలు గడిచిపోయేదో. అమ్మో, నేను నువ్వు ఎప్పుడు నీ నోట్లో నుంచి I love you, నువ్వంటే నాకు ఇష్టం సిరి అని చెప్తావా అని జీవితాంతం ఎదురు చూస్తూ ఉండాలా? అంత సినిమా లేదు బాబు ఇక్కడ అని స్టైల్గా అన్నది సిరి. అవునా, మరి ఎంత సినిమా ఉందేంటి అని అంటూ ఉన్నవాడు కూడా సడన్గా ఆగిపోయి లేచి కూర్చొని, నాకు ఒక డౌట్, ఆ విక్రమార్క అంటే నీకు పడదు కదా, హిరణ్యని పెళ్లి చేసుకున్నాడు, హిరణ్య జీవితం నాశనం చేశాడు అని ఆ పెళ్లిలోనే ఆవేశంతో ఊగిపోయి తట్టుకోలేక చుట్టూ నలుగురు ఉన్నారు అని కూడా ఆలోచించకుండా హిరణ్యని కొట్టావు. అలాంటి నువ్వు విక్రమార్కని బావగారు అని అంత ప్రేమగా ఎలా పిలుస్తున్నావు? వాడి మీద ఉన్న కోపం నీకు తగ్గిపోయిందా అని అనుమానంగా అడిగాడు కౌటిల్య. అవును, తగ్గిపోయింది. బావగారి మీద నాకు ఎప్పుడు అస్సలు కోపం లేదు. నిజంగా బావగారు good person, good human being. అందానికి అందం, బ్రెయిన్కి బ్రెయిన్ బాగా యూజ్ చేస్తారు. నీలా అయితే కాదులే, బావగారు ఎంతైనా డిఫరెంట్ అని కౌటిల్యని చూస్తూ వెటకారంగా అన్నది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. చూద్దాం ఏం జరుగుతుందో.